నచ్చితే తీసుకో అన్నాడు. So he was gracious. So ఆయన దగ్గర తీసుకున్నాను.
కానీ అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, ఇన్ పర్సనల్ ఒపీనియన్ కావచ్చు, ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు, ఇదే టెక్నీషియన్స్ కావచ్చు, ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ ఉండిందేమో అంటే ఏమంటారు మీరు?
Could be, maybe, but no no I understand.
నేను I'm not questioning about the hero,
I tell you, మీరు అనేదానికి గుర్తుంది. See, everybody has a limited buzz, okay? Depends on the market, okay? నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే it would have created only probably a certain buzz, even Telugu స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది. బట్ నాకు అలా కాదు. I wanted the story to be very large, very large.
I want expand my question. ఎందుకో తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్, జనాలందరి గురించి నేను మాట్లాడట్లా, సినిమాని ప్రేమించేవాళ్ళు, సినిమాని చూసేవాళ్ళు, సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది,
ఉంటుంది కదండి, ఎందుకు ఉండదు?
అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఏమంటారు?
ఉంటుంది, ఎందుకు ఉండదు? వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి. What was my track record in the last two two three Fridays? Track record in the last three releases, they were not up to the mark. So when someone with not up to the mark is trying to do something so ambitious, first and foremost అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఓకే, రెండోది, will he pull it off? ఇంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు, అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు లాగేయగలరా, వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది. ఇదంతా ఇరవై ఏడో తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది. ఓకే, ఇదంతా ఇరవై ఏడో తేదీ. నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా. మన బీవీఎస్ రవి, మచ్చ రవి అంటారు కదా, ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రా ఒక దగ్గర తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు. రవి ఓ ఆహా ఓ అని సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు.
ఎగ్జాక్ట్,
నేను భయపడాను, ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు, ఏం కాలేదు, ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి ఇది అది. దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నారు. నాకు టూ మంత్స్ పట్టింది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు. టూ మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే, ఓకే ఈ విఎఫ్ఎక్స్ ఈ రఫ్ వర్షనే శ్రీకాళహస్తి ప్రధాన అర్చకుల్ని పిలిపించి, అక్కడ సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని పిలిపించి, ఫార్మర్ ఆ దేవస్థానం బోర్డు చైర్మన్ని పిలిపించి, నా సినిమా ఇప్పుడు జూనుకు పుష్ అవుతుంది, మీరు చూడండి ఏమైనా తప్పులుంటే ఇప్పుడు చెప్పండి, నేను అది మార్చుకుంటా అని చెప్పి ఆ షోకి వీళ్ళిద్దరిని పిలిపించా.
భరించలేక భరించలేక
ఎవరిని?
రవి
రవిని, ఇది కోనా వెంకట్ని కూడా పిలిపించాను.
అవునా?
అంతా అయిపోయిన తర్వాత it was very rough. R R లేదు, ఏమీ లేదు, బ్లూ మ్యాట్లు అలాగే ఉన్నాయి. వీళ్ళకి కూడా చూపించేశాను నేను. చూపించిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత రవి వచ్చి హగ్ చేసుకుని అతను పంపించిన మెసేజ్ నేను ఇరవై ఏడో తేదీ నేను పెడతాను. కోన వెంకట్ గారు ఆయన he was and you know it's very close. ఇరవై ఒక సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత this is what I have achieved అనుకున్నాను ఆ మెసేజ్లు చూసి. దాని తర్వాత ప్రధాన అర్చకులు అయితే ఒక్క డైలాగ్ మార్చుకో, భక్తి అంటే ఏంటో ఇదే అని చెప్పారు. Then విని వాళ్ళ ఫాదర్కి చూపించాను, మా వైఫ్ వాళ్ళ ఫాదర్ సుధీకర్ గారికి. అంకుల్ చూసి ఒకటి అన్నారు, నేను మా నాన్నగారు చనిపోయినప్పుడు ఏడ్చాను విష్ణు, దాని తర్వాత ఇప్పుడే ఏడుస్తున్నాను నేను. కానీ ఇది హిందూయిజము ఇది ఇదని కాదు, ఇది ఒక pure devotion. It transcends all religions, it's pure devotion. ఇది it's a super movie అని ఆయన ఫీల్ అయ్యారు. See, it gives me encouragement. కానీ మీ ముగ్గురికి తెలియదేం కాదు, నాలుగు గోడల మధ్యన మనం అందరం చూసుకొని ఎక్స్ట్రాడినరీ అది ఇది అనుకున్న సినిమాలు పెద్దగా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళేసరికి రీచ్ అవ్వకపోవచ్చు. పర్వాలేదు అనుకున్న సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తేదీ డి రిలీజ్ అవుతుంది.
బ్లాక్ బస్టర్. అవును.
Two thousand six November twenty third నా బర్త్డేకి డి ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో. ఏప్రిల్ థర్టీన్ టూ థౌజండ్ సెవెన్కి రిలీజ్ అయింది. ఈ మధ్యలో ఒక వంద షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది, దిల్ రాజు గారితో సహా. చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి, పెద్దగా ఆడదు, ఇది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయలే. దాని తర్వాత లాస్ట్లో నాన్న నాన్నగారు తీసుకున్నారు.
అలా అలా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇది యావరేజ్ అన్న సినిమా మన తెలుగులో బ్లాక్ బస్టర్ అయితే చాలా ఉన్నాయి.
బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి,
ఫర్ ఎగ్జాంపుల్ అరుంధతి.
దాని హిస్టరీ, money, so all that.
మనీ ఒకటి.
So what I'm trying to say when it comes back ultimately ఇది చేసేది, I have disappointed నాన్నగారు ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చేశా, నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా. I hope with this movie I'll be able to say sorry.
నేను అందుకని ఎందుకంటే ఇప్పుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాట చాలా బాగుందండి. ఆ పాట కూడా దానికి తగ్గ ట్యూన్ తగ్గింది. అసలు వెళ్ళాల్సిన రేంజ్కి ఇంకా వెళ్ళలేదేమో అని
I hope maybe it is a slow start, release తర్వాత వెళ్తుందేమో.
release తర్వాత
బట్ రామ్ జోగయ్య గారు రాసిన పాట వరకు చెప్తానండి, అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు. బట్ సోఫార్ అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి, అది మహాశివరాత్రికి వన్ మంత్ ముందు రిలీజ్ అయింది. ఈ రోజుటికి it's the highest tea సిరీస్లో, it's not my data, ఇది వాళ్ళది, it's the highest played song ఈ రోజుటికి. ఏ అది ఫస్ట్ రిలీజ్ చేసిన రెండు వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేస్తుంది. మొన్న రిలీజ్ అయింది పాటలు, పిల్లల పాట, అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది.
అది రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ అయ్యేటప్పుడు we had call అనమాట. They said please do not release it, this is going too high attraction అన్నారు. ఇప్పుడు దాకా రిలీజ్ చేయనిలా మమ్మల్ని. ఇంకా పిల్లల పాట ఒక అసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుకి యాపిల్ ఐట్యూన్స్లో it's in the top seven trending, Shiva Shiva Shankara. So we were quite happy with it. Of course నేను అమ్మేసి ఉంటే ఆ ఆడియో
అమ్మలేదా టీ సిరీస్కి?
నేను ఎవరికి అమ్మను నా ఆడియో, నేను ఇప్పుడు దాకా నా ఆడియో ఎవరికి అమ్మలా, నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తుంటాను.
అమ్ముంటే ఇంకా
ఏం లేదు నాకు ఈరోజు నాకు ఇంకొక వా
అంటే డిజిటల్ రైట్స్ ఇచ్చేసి ఉంటారేమో, అటు ఇవ్వలేదా? ఓకే.
ఇవ్వను, నేను ఎప్పుడు ఇవ్వలేదు నా సినిమాలు ఏది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది ఆ, దేనికైనా రెడీ. దాంట్లో పిల్లందం కేకా కేకా అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో that song made about first ఇయర్లో it made eighty three crore eighty three lakhs. Two thousand ట్వెల్వ్లో it made eighty three lakhs ఆ ఒక్క సాంగ్. దాని తర్వాత ఉన్న full run it made a few crores ఆ ఒక్క పాటే. So I realize the potential of the songs. So అందుకే ఇప్పుడు మీరు కూడా చూసంటే ఈ ఆ, జిన్నాలో జిగిరి జిగిరి జారి మిఠాయి అని, సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట.
అవును, బాగా ట్రెండ్ అయింది అది.
సో సో అవన్నీ ఏంటి, నేను ఇప్పుడు నా దగ్గర I have a collection of about hundred and fifty songs. ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన్ని పెట్టి విలేజెస్కి ఇక్కడికంతా పంపించి I bought rights of songs అనమాట. చాలామంది you know ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర. So I know the potential of the song. So ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై. నాకు ఇంకోటి చెప్తాను, నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను, అది చా అది బయట చెప్పలే, ఇప్పుడే చెప్తాను. లవ్ సాంగ్ చేసాం, నా కెరియర్లో I believe that's one of the best love songs. అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా, మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను, లిరికల్ వీడియో. Kannappa కి లవ్ స్టోరీ ఉందని ఆధారాలు ఏమున్నాయి నాకు చెప్పండి అని అక్కడి నుంచి నాకు లెటర్.
సెన్సార్ వాళ్ళు.
నాకు I was like what this, he had a wife, her name was.